రోమీయులకు రాసిన పత్రిక ఐదు రెండు చూడండి. మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము ద్వా విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుతు పడుచున్నాను. ఆయన ఏమంటాడంటే, నేను దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుతున్నాను అంటాడు. దేని గురించట? దేవుని మహిమను గూర్చి, దాన్ని గురించిన నిరీక్షణను బట్టి అతిశయపడతాను. ఇప్పుడు ఏంటయ్యా నీకు అంత గొప్పతనం, నిరీక్షణ, నీ నిరీక్షణలో ఉన్న గొప్పతనం ఏంటిది అని అడిగితే ఆయన అంటాడు, ఒకరోజు యేసయ్య రాబోతున్నాడు, ఆయన వచ్చినప్పుడు నన్ను మహిమపరుస్తాడు, ఆ మహిమలో నేను ఉండాలనే నిరీక్షణ నాకుంది, అందుకే ఆ నిరీక్షణను బట్టి అతిశయపడుతున్నాను. హల్లెలూయా. ఒకసారి ఆలోచన చేయండి, ఈ లోకంలో మనకున్న నిరీక్షణ ఎలాంటిది? మనకున్న నిరీక్షణ ఎలాంటిది? దేనికోసం నిరీక్షిస్తున్నాం ఈ లోకంలో మనం? యేసయ్య కోసమేనా? ఆయన రెండవ రాకడ కొరకేనా? లేదంటే ఆయనను కలుసుకోవాలనేనా? పౌలంటాడు, దేహములో నివసించు నివసించుచున్నంత కాలం ప్రభువుకు దూరంగా ఉన్నామని ఎరిగి ఎరిగి ఉండి ఎల్లప్పుడూ ధైర్యము గలవారమై ఉందాము. ఇట్లు ధైర్యము కలిగి దేహము విడిచిపెట్టి ప్రభువు నొద్ద నివసించుటకు ఇష్టపడుతున్నాము. ఆయన నిరీక్షణ ఏంటిదంటే, నేను సత్తే ప్రభువుతో ఉంటాను అనేది. ఈరోజు ఇలాంటి నిరీక్షణ ఎంతమందికి ఉంది మనలో? మనకు ధైర్యంగా చెప్పలేం, ప్రభువుతో ఉంటామని ధైర్యంగా చెప్పగలుగుతామా? పౌలు చెప్పినట్టుగా చెప్పగలుగుతామా? ఎందుకో తెలుసా? మన జీవితం ఏంటో మనకు తెలుసు. మనకు తెలిసినంతగా పక్కోనికి ఎవరికి తెలియదు మన జీవితం గురించి. మన జీవితం గురించి మనకు తెలుసు కాబట్టి మనం ధైర్యంగా చెప్పలేం. ఏమని చెప్పలేం? నేను సస్తే ప్రభువుతో ఉంటాను అనే మాట ధైర్యంగా చెప్పలేం. ఆ నిరీక్షణ అవసరం. నేను ప్రభువుతో ఉంటాననే నిరీక్షణతో ఈ లోకంలో బ్రతకాల. ప్రభు వచ్చినప్పుడు నన్ను మహిమపరుస్తాడు. పేతురు అంటాడు, ప్రభు వచ్చినప్పుడు మహిమయు మెప్పుయు మనకు కలుగుతుంది అంటాడు. మొదటి పేతురు పత్రిక ఒకటవ అధ్యాయం, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనం చూడండి. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన పరిశుద్ధపరచబడుచున్నది కనుక కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పుయు మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. హల్లెలూయా.
నీకు మహిమ కావాలంటే, దేవుని మహిమను నువ్వు చూడాలంటే, దేవుని మహిమను పొందుకోవాలంటే, ఆయనిచ్చే ఆయనిచ్చే ఘనతను పొందుకోవాలంటే, ఆయన నిన్ను మెచ్చుకునేటట్లుగా నువ్వు జీవించాలంటే ఈ లోకంలో నిరీక్షణ కలిగిన వాడివై బ్రతకాలా. నిరీక్షణ లేని వారికి బహుమానం ఉండదు. శ్రమను అనుభవించ అనుభవించని వానికి బహుమానం ఉండదు. ఆ మహిమను మెప్పును పొందుకోవడమే బహుమానం. ఆయన ముందు నిలబడ్డ రోజు ఆయన ఓ మాట అంటాడు, భలా నమ్మకమైన మంచి దాసుడా. మెచ్చుకోవడం అంటే ఇది కాదా? మహిమపరచడం అంటే ఇది కాదా? ఘనపరచడం అంటే ఇది కాదా? ఈ లోకంలో నువ్వు జీవించినంత కాలం ఆయనకు నమ్మకంగా బ్రతికితే, నిరీక్షణ కలిగి ఎదురు చూస్తూ బ్రతికితే, ఆయన చెప్పే మాట భలా నమ్మకమైన మంచి దాసుడా. ఆ మాట చెప్తే ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా? ఎక్కడ తెలుసా ఆ మాట చెప్పేది? కోటాను కోట్ల దూతల మధ్యలో భూమి మొద పుట్టినది మొదలుకొని ప్రభువులో ఉండి మరణించి ప్రభువుతో ఉన్న పరిశుద్ధుల మధ్యలో నిన్ను పిలిచి బలా నమ్మకమైన మంచి దాసుడా అంటే ఆ మాట కంటే ఇంకేం కావాలి చెప్పండి? ఆ మాట కంటే ఇంకేం కావాలి? ఈ లోకంలో ఆ విధంగా నిరీక్షణ కలిగి బ్రతుకుతున్నామా? ఆలోచన చేయండి. పౌలుకున్న నిరీక్షణ అది. నేను ఇప్పుడు రెడీ అంటాడు. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అంటాడు. ఎంత అద్భుతమైన మాట అది. నువ్వు రెడీగా ఉన్నావా దేవుని రాకడను ఎదుర్కోవడానికి? ఆయన పిలుపును, ఆయన ఈరోజు పిలిస్తే వెళ్ళడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉంటే, నిరీక్షణ ఉంటే నీకు ఆ మాట చెప్పగలుగుతావు. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. బ్రతికితే ఆయన కోసం బ్రతుకుతా, సస్తే ఆయనతో ఉంటా. ఎంత అద్భుతమైన మాట అది, ఎంత అద్భుతమైన మాట అది. నీ నా జీవితాల్లో అటువంటి నిరీక్షణ ఉందా? అటువంటి నిరీక్షణ ఉందా? మూడు విషయాలు చెప్పాను, ఒకసారి జ్ఞాపకం చేస్తారా నాకు? బలహీనతల్లో అతిశయపడాలా? శ్రమల్లో అతిశయపడేటు పౌలు తనకు దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడ్డాడు. చివరి విషయం నేను జ్ఞాపకం చేసి ముగించడానికి ఇష్టపడుతున్నాను.